అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, సీఎంకి ఎదురు తిరిగిన సొంత నేతలు, తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం కేబినెట్ ర్యాంక్లో చాగంటి కోటేశ్వరరావును సలహాదారునిగా నియమించింది. విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు ఈ నియామకం చేసింది. ఇప్పుడు ఈ వివాదం పైన కొత్త చర్చ మొదలైంది. పురాణ వర్తక చాగంటి అయిన కోటేశ్వరరావును సలహాదారుగా నియమించడం నిరాశ కలిగించిందంటూ 30 మంది ప్రముఖులు సీఎం చంద్రబాబుకు లేఖ రాశారు. ప్రభుత్వ నియామకం నిర్ణయంపై పునరాలోచన చేయాలని కోరారు. ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక పదవిని కేటాయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైతిక విలువల సలహాదారులుగా చాగంటి నియామకంపై ఇప్పుడు కొత్త చర్చ అయితే మొదలైంది. విద్యా విలువల సలహాదారుడిగా పౌరాణిక ఉపన్యాసకులను నియామకం ఏంటనే ప్రశ్నలు ఎదురవుతున్నాయి. జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు గేయనంద్ అధ్యక్షతన ఆన్లైన్లో జరిగిన సమావేశాల్లో పాల్గొన్న వారు చాగంటి నియామకంపైన చర్చించారు, నిరసన వ్యక్తం చేశారు. ఈ నియామకంపైన పునరాలోచన చేయాలని కోరుతూ సమావేశంలో పాల్గొన్న వారు ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ రాశారు. సినీ దర్శకులు సి ఉమామహేశ్వరరావు, న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్, అలాగే ఎమ్మెల్సీ I వెంకటేశ్వరరావుతో సహా పలువురు ప్రముఖులు ఈ లేఖ రాసిన వారిలో ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగా పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.